అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Twenty twenty five June రెండవ తేదీన ఇజ్రాయెల్ ఇరాన్ని తీవ్రంగా హెచ్చరించింది. ఇరాన్ ఇప్పుడే గనక ఆగకపోతే ప్రపంచానికే ప్రమాదం. ఇది పాయింట్ ఆఫ్ నో రిటర్న్స్, అంటే తిరిగి వెనక్కి వెళ్ళలేని స్థితి. ఇలా అయితే మేం చర్యలు తీసుకుని తీరుతాం అని అంది. ఇజ్రాయెల్ ఈ విధంగా ఇరాన్ని హెచ్చరిస్తూనే ఉంది. న్యూక్లియర్ వెపన్ ప్రోగ్రాం గనక ఆపకపోతే మేం దాడులు చేసి తీరుతాం అని. కానీ ఇరాన్ ఇజ్రాయెల్ని లెక్కలోకి తీసుకోలేదు. పైగా ఇజ్రాయెల్కి రిటర్న్ వార్నింగ్ ఇచ్చింది. ఇజ్రాయెల్ అణ్వాయుధాల సీక్రెట్ ప్లేస్లని మేం కనిపెట్టాం అని మొన్ననే ఇరాన్ ఇజ్రాయెల్ని కవ్వించింది. సో ఇప్పుడు ఇజ్రాయెల్ అన్నంత పని చేసింది. ఇరాన్కి దిమ్మ తిరిగే దెబ్బ కొట్టింది. ఇది మామూలు దెబ్బ కాదు. ఇలా స్పెషల్గా ఆయువు పట్ల మీద కొట్టడం ఇజ్రాయెల్ స్టైల్. తన స్టైల్తో కొట్టింది ఇప్పుడు. నిన్న రాత్రి అంటే జూన్ పన్నెండవ తేదీ రాత్రి ఇజ్రాయెల్ సమయం ప్రకారం అర్ధరాత్రి నటాంజ్ అను ప్రాంతం పైన మొట్టమొదటి దాడి చేసింది. ఇజ్రాయెల్ ప్రారంభించిన ఈ ఆపరేషన్ పేరు oparation raising lion. ఈ ఆపరేషన్ని నెతన్యాహు, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు నిన్న ప్రకటించాడు. ఇందుకు సంబంధించిన చిన్న క్లిప్ ఇచ్చాను, చూడండి.
Moments ago, Israel launched Operation Rising Lion, a targeted military operation to roll back the Iranian threat to Israel's very survival. This operation will continue for as many days as it takes to remove this threat. For
Israel ప్రధానంగా మూడు ముఖ్యమైన ప్రాంతాలపైన దాడులు చేసింది. ఒకటి నటాంజ్, రెండు ఖోందాబ్, మూడు ఖొర్రంబాద్. ఈ మూడు ప్రాంతాలు న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ జరుగుతున్న కీలక ప్రాంతాలు. వీటితో పాటు తెహ్రాన్ నగరంలోని Lavijan, Jahan Khadak tower, Amirabad, Farhajad, Andakjoud, Langari street, Patrick Lumumba street, Asadid e Sarv అను ప్రాంతాలపైన కూడా దాడులు చేసింది. మొదటి మూడు న్యూక్లియర్ సెంటర్స్ అయితే తర్వాతి ప్రాంతాలు అన్నీ న్యూక్లియర్కి సంబంధించిన శాస్త్రవేత్తలు నివసించే ప్రాంతాలు. ఇజ్రాయిల్ కొడితే మామూలుగా ఉండదు, ఇటు కొడితే అటు దిగాల్సిందే అన్నట్టుగా ఉంటుంది. దాని వేట, దాని పోటు గురి తప్పదు. ఊరికే వెళ్ళి అలా డ్రోన్స్తో మిసైల్స్తో కొట్టామా అంటే కొట్టామా అని రావడం కాదు. టార్గెట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏ లక్ష్యాన్ని కొట్టాలో ఆ లక్ష్యాన్ని అలా కొట్టేస్తుంది. ఇక ఈసారి ఎంత భయంకరంగా టార్గెట్ చేసింది అంటే ఏకంగా ఐఆర్జీసీ కమాండర్ ఇన్ చీఫ్నే లేపేసింది. ఈ ఒక్కడినే కాదండి బాబు, ఒక్క రాత్రిలో చాలామంది ప్రముఖులను లేపేసింది. I R G C commander in chief Hossein Salami, armed force deputy chief of staff major general Gholam Ali Rashid, expediency discriminate council member Ali Shamkhani అను ఈ ముగ్గురిని లేపేసింది. ముగ్గురిలో మొదటివాడు హుస్సేన్ సలామీ, ఇరాన్ మిలిటరీకి సంబంధించి అత్యంత కీలకమైన జనరల్. హిజ్బుల్లా, హమాస్, హౌతీ లాంటి ప్రాక్సీ గ్రూపులన్నింటినీ ఇతడే డీల్ చేస్తూ ఉంటాడు. సో ఇతడిని క్లియర్ చేసింది. నెక్స్ట్ మహమ్మద్ బఘోరి, ఇతడు ఇరాన్ ఇరాక్ యుద్ధంలో పాల్గొన్నవాడు. న్యూక్లియర్ సెంటర్స్కి సంబంధించిన ప్రోగ్రామ్స్లో ఇతని పాత్ర కూడా ఉంటుంది. సో ఇతన్ని కూడా క్లియర్ చేసింది. తర్వాత గులాం అలీ రషీద్, ఇతను ఇజ్రాయిల్ అణుస్థావరాలపైన, ఇజ్రాయిల్ అణు పరికరాల స్థావరాలపైన దాడులు చేస్తాం అని గతంలో ప్రకటించాడు.
ఆర్ముడ్ ఫోర్స్ చీఫ్ ఇతడు. ఇకపై ఇతడు లేడు. ఇతడిని కూడా లేపేసింది ఇజ్రాయెల్. నెక్స్ట్ అలీ షంఖానీ. ఇతడు జియోనిస్టులు ప్రాంతీయ భద్రతకు ప్రమాదం అన్నాడు. జియోనిస్టులు అంటే ఇజ్రాయిలీలు అని అర్థం. సో వీరిని మిడిల్ ఈస్ట్కే ప్రమాదం అన్నాడు. ఇజ్రాయిలీలను మిడిల్ ఈస్ట్కే ప్రమాదం అన్నాడు. ఎక్స్పీడియన్సీ డిసర్న్మెంట్ కౌన్సిల్ మెంబర్ ఇతడు. ఇతడిప్పుడు లేడు. నిన్న రాత్రి ఇజ్రాయిల్ లేపేసిన లిస్టులో ఇతను కూడా ఉన్నాడు. ఇలా ఒకే రాత్రి నలుగురు, ముగ్గురు కాదు నలుగురు, నలుగురు సుప్రీం కమాండర్లను లేపేసింది ఇజ్రాయిల్. పోనీ ఈ నలుగురిని లేపడంతోనే ఆపిందా అంటే నో, అలా ఆగే టైపు కాదు ఇజ్రాయిల్. టార్గెట్ ఫిక్స్ చేస్తే కంప్లీట్ చేయాల్సిందే. ఎందుకు ఈ దాడులు ఇజ్రాయిల్ ఇప్పుడు చేసింది అంటే ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయడంలో ఆఖరు దశలో ఉంది. అమెరికా ఇన్ని రోజులుగా ఇరాన్తో చర్చలు జరిపింది, న్యూక్లియర్ వెపన్స్ చేయడం కుదరదు ఆపండి అంటూ. కానీ ఇరాన్ ఎవరి మాట వినడం లేదు. న్యూక్లియర్ వెపన్స్ చేసి తీరుతాను అంటోంది. దీని గురించి ఇజ్రాయెల్ ఇరాన్కి వార్నింగ్స్ ఇస్తూనే వస్తోంది. చర్చలు విఫలం అయినా ఎటూ తేలకపోయినా మేము ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ పైన దాడులు చేసి తీరుతామని, డిస్ట్రాయ్ చేసి తీరుతామని. దానికి ఇరాన్ మేము మా జాగ్రత్తలో మేము ఉన్నాము, మా న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ జరిపే స్థలాలు మీరు కనిపెట్టలేరు అంటూ వచ్చింది. సో ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మిలిటరీ చీఫ్లను వేసేయడంతో పాటు ఇరాన్ న్యూక్లియర్ సైంటిస్టులను కూడా లేపేసింది. ఫరైదూన్ అబ్బాసీ అనే అతడిని, ఇతను ప్రముఖ అణుశాస్త్రవేత్త, ఇతడిని ఇప్పుడు లేపేసింది. ఇజ్రాయెల్ ఇతని తర్వాత మహమ్మద్ మొహిదీ తెహరంచి అనే అతడిని కూడా లేపేసింది. ఇతను థియరిటికల్ ఫిజిసిస్టు, ఇతడిని కూడా లేపేసింది. వీరు కాక మరో నలుగురు అణుశాస్త్రవేత్తలు అబ్దుల్ హమీద్, మిను చెహర్, అహ్మద్ రేజా, జోల్ఫా ఘోరీ, సయ్యద్ అమీర్ హుస్సేన్ ఫఖీ అండ్ మోత్లాబీ జాదేహ్ అనేవారిని కూడా ఒక్క రాత్రిలో ఖతం చేసింది. ఇక్కడ చెప్పిన అందరూ వారు ఇరాన్ మిలిటరీలో కమాండర్లు, జనరల్స్ అయినా శాస్త్రవేత్తలు అయినా వీరందరికీ న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ని నడిపించడంలో కీలకమైన సంబంధాలున్నాయి. కాబట్టి వీరందరినీ ఒకేసారి లేపేసింది ఇజ్రాయిల్. ఇలా కీలకమైన జనరల్స్ని, శాస్త్రవేత్తలని లేపేయడంతో పాటు నటాంజ్, ఇస్ఫహాన్, ఫోర్డో అరాక్ అను న్యూక్లియర్ సెంటర్స్ పైన దాడులు చేసింది. అయితే ఈ దాడుల్లో న్యూక్లియర్ సిస్టమ్స్ అయితే ఎంతవరకు అయి ఉండవచ్చు అనే విషయంగానైతే స్పష్టత లేదు. ఆ ప్రాంతాల్లో ఎలాంటి రేడియేషన్ కూడా లీక్ అవడం లేదు అని ఇరాన్ చెబుతూ ఉంది. మరి ఈ విషయంగా కొంత సమయం గడిస్తే తప్ప స్పష్టత వచ్చే అవకాశం లేదు. అయితే ఇజ్రాయెల్ ఇరాన్ యొక్క లాంగ్ రేంజ్ మిసైల్స్ స్థావరాలను, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను తీవ్రంగా దెబ్బతీశామని ప్రకటించింది. ఇరాన్ గుండెల మీద కొట్టామని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించాడు. ఇరాన్లోని చాలా ప్రాంతాల్లో పేలుళ్లు జరిగాయి. దీంతో ఇరాన్ అత్యవసర పరిస్థితిని దేశమంతటా విధించింది.
అలాగే ఇరాన్ కూడా మా పైన దాడులు ప్రారంభిస్తుంది, తమ పౌర నివాసాలపైన కూడా దాడులు జరిపే అవకాశం ఉంటుంది కాబట్టి అంటూ ఇజ్రాయెల్ కూడా దేశంలో అత్యవసర పరిస్థితిని విధించింది. ఇజ్రాయెల్ ఈ దాడిలో రెండు వందల యుద్ధ విమానాలను, మూడు వందల ముప్పై బాంబులను వంద ప్రాంతాలపైన టార్గెట్ చేసినట్టు ప్రకటించింది. ఇరాన్ కూడా వంద డ్రోన్స్తో వెంటనే ప్రతిదాడి చేసింది. అయితే ఇరాన్ డ్రోన్స్ ఇజ్రాయెల్ని చేరి డిస్ట్రాయ్ చేయలేకపోయాయి. ఇజ్రాయెల్ వాటిని కూల్చివేసింది. ఆ తర్వాత Iran Shahed one thirty six లాంటి మిసైల్స్ని కూడా ప్రయోగించడం స్టార్ట్ చేసింది. ఇరాక్ గగనతలంపై నుండి ఇవి కదలడం రికార్డవుతోంది. సో ఇజ్రాయెల్ ఇరాన్ పైన స్టార్ట్ చేసిన ఈ యుద్ధం ఏ మలుపు తిరుగుతుందో ఇప్పుడే ఎవరూ చెప్పలేరు. ఇక తర్వాత జరిగిన విషయాలను నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.